మనం ఇంటికి ఎప్పుడు వెళ్తాం ఇక్కడ అయిపోగానే ఇంటికే రా కాబోయే కలెక్టర్ ని కొబ్బరి తుర్మేలా చేశారు బాబాయ్ హాయ్ బావా హౌ యూ ఏంటి కలెక్టర్ అమ్మా ఊరు నుంచి ఎప్పుడు

తులసి ఫంక్షన్ కి మీరు తీసుకురావాల్సిన నేనే తెచ్చేసాను పిఎం ఒప్పుకున్నారు సీఎం గారు కూడా ఒప్పుకున్నారు ఫంక్షన్ సూపర్ గా చేసేయచ్చు అన్నయ్యే ఒప్పుకున్నాడా అమ్మ కూతురు ఇద్దరు వాళ్ళకంత చేశాక ఫంక్షన్ కి వెళ్ళక తప్పుద్దా ఫంక్షన్ ఎప్పుడు బాబు మూడో తారీఖు సాయంత్రం అత్తయ్య ఆరు గంటలకి భోజనాలు కూడా పెడుతున్నాయి అమ్మ ఫంక్షన్ అయిపోగానే అల్లుడికి పెళ్ళనుకుంటా మామయ్య ఓకే అనేది అత్తయ్య ఈ మధ్య మామయ్యకి దగ్గు ఎక్కువ అవుతున్నట్టు ఓ గ్లాస్ కషాయం కాసి నోట్లో పోసే బాబు మీ పాచిపోయిన అన్నమే అల్లుడు మామయ్య మాల్ నేను ఎలా అయినా కలెక్టర్ ని చేసి మన ఊరంతా సైరన్ మోగే బండిలో అది తీసుక అయ్యో సూపర్ మామయ్యా పచ్చ రంగు ఇంకుతో అలా సంతకం చేస్తుంటే చూడాలన ఉండయ్య పచ్చ పచ్చగానే ఉంటుంది అది ఫ్యామిలీకి చాలా గర్వంగా ఉంటుంది మావయ్య దాన్ని నెవర్ డిస్టర్బ్ చేయకుండా చూసుకోవాలలుడు తన తలరాత ఎలా ఉందో అలాగే కదా మావయ్య జరుగుతుంది అని తలరాత బానే రాస్తుంది అనుకొచ్చుగా అనుకోకపోతే రైట్ బొడంకై పెళ్ళాడు పిల్లొళ్ళలాగుండు పా సరే నేను బయలుదేరుతా మళ్ళీ ఫ్రీగా ఉన్నప్పుడు వస్తా మా మావయ్య రేయ్ వెళ్ళి మీ తమ్ముడిని తీసుకురారా చా ప్రశాంతంగా కాఫీ కూడా తాగని కూడా అన్నయ్యా రమ్మన్నా ఇంట్లో వాళ్ళందరినీ తీసుకొచ్చావింటిరా ఏం లేదు ఊరికే సేఫ్టీకి ఏంటి ఊరికి సేవ చేస్తున్నావ్ గొడవలు తెస్తున్నారా లేదు పెదనాన్న అది స్కూల్ కు వెళ్ళే దారి లేడీస్ అసలు అటువైపు వెళ్ళలేకపోతున్నారు అంతే కాకుండా ఇరవై నాలుగు గంటలు ఇద్దరు బైక్ మీద సప్లై చేస్తున్నారు పెళ్లి జరుగుతుంది దినం జరుగుతుంది అవునా బాబు పదిహేను రూపాయలు క్వార్టర్ నూట యాభై రూపాయలు అదే పొద్దు పొద్దున్నే అయితే రూపాయలు కోడిగుడ్డు ఫ్రై వేరుశెనగ సైడ్ మళ్ళీ సప్లై పోయి వేడి చేసి చెప్తున్నా మరో తీసేవా కదయ్యా బాటిల్ అలా వదిలేసి వెళ్ళినా పర్వాలేదు పగల్గుట్టి మరీ వెళ్తున్నారు ఎంత మంది వైద్యం కోసం వస్తున్నారో తెలుసా ప్రతినా అన్నది అందరినీ జాగ్రత్తగా చూసుకోండి నోరు మంచిదైతే అయితే ఊరు మంచిది అవుతుంది అంటారు నువ్వేమన్నా రాజకీయాల్లోకి వెళ్దాం అనుకుంటావా మంచి చేయడానికి రాజకీయం ఎందుకు పెద్ద రోజు జరుగుతున్న సమస్యల గురించేగా మాట్లాడుతున్నావు లేనివి కల్పించి చెప్పట్లేదుగా మన కళ్ళ ముందు జరిగే తప్పుల్నే అడుగుతున్నావు పంచాయతీ పెట్టేం అడగట్లేదుగా మంచి చేయగానే రాజకీయాల్లోకి వెళ్తున్నావా అని అడగడం వల్లే ఇక్కడ మంచి చేసే వాళ్ళు కూడా చేయడం మానేసారు పెద్ద అది బాబాయ్ అంటే

మళ్ళీ కాదని ఎవరు మాత్రం ఏం చేయగలరు అలా అయితే రేపు వీళ్ళకి ఏం జరిగినా మనం నడకూడదు అవును అలాగే రేపు వాళ్ళకి ఏం జరిగినా సరే మీరు మాత్రం మమ్మల్ని నడకూడదు గుర్తుంచుకోండి అవునవును పదరా వాళ్ళని త్వరగా పంపిస్తే ఫంక్షన్ పనులు చూసుకుంటారు పోరా సరే ఫంక్షన్ దగ్గరుండి జాగ్రత్తగా చేయండి రండి హారతి పండి హారతి పండి బాగా హారతి పండి డబ్బులు ఇస్తారు బాగా డబ్బులు ఇస్తారు పెట్టి పెట్టి బాగా పెట్టి నీకు ఎలాగో దుబ్బా నుంచి డబ్బులు వస్తున్నాయి కా ఊరుకోమ్మా ఏంటమ్మా సంతోషమా చాలా సంతోషం అన్నయ్య అవును మీ పెదబావు గారు ఇంట్లో పలికి రాలేదు భోజనం కూడా చేయలేదు అవునా అటు నుంచి అటు వెళ్ళిపోయారు ఏంటదురా అంత కోపం అబ్బో బాచగా కలెక్షన్ హెవీగా ఉన్నట్టు ఏంటన్నయ్యా మాలిని చప్పడి ముత్తిది చీపుడి ముక్కు కలెక్టర్ కాదు టెక్ ఎక్కువ బిల్డప్ ఎక్కువ అది ఇది అని ఏడిపించే వాడివి ఇందాక అంతమంది నీ చుట్టూ ఉన్నా నీ చూపంతా తన మీదే ఉన్నట్టుంది ఏంటి మాలని ఫంక్షన్ కి వచ్చిందా దేవుడా పడలేదే మళ్ళీ దేవుడా ఇదిగో చూడనయ్యా ఈ పప్పులే ఉడకవు ఇప్పుడు నిజం చెప్పు అన్ కండిషనల్ లవ్వురా అన్కండిషనల్ లవ్ లవ్ పబ్జే అదేంటంటే బంగారం తను చూడకపోయినా ఇష్టమే తను మాట్లాడకపోయినా ఇష్టమే ఒక్కటని కాదు తను ఏం చేసినా ఇష్టమే రీజన్ ఏమీ లేకుండా నువ్వు తిట్టావే అనుకోం కూడా చూడదు అవును నీకెందుకోంగో ఫ్రూట్ అంటే ఇష్టం మ్యాంగో ముడీళ్ళు చదువుకోవడానికి సిటీకి వెళ్ళింది కదా అప్పుడు బాగా గుర్తొచ్చింది సరే మన పెళ్ళం చదువుకోవడానికి సిటీకి వెళ్ళింది కదా మన పని మనం చూసుకుందాం అనుకున్నాను మాట్లాడుకుంటేనే లవ్ కాదు బంగారం ఆలోచించడం కూడా కరెక్ట్ టైం రా బుడంకాయ్ బాగా ఓవర్ అయిందిరా అన్నయ్య నేను ఇప్పుడు చెప్పిందంతా బయట ఇంకెవరికీ చెప్పకే నేను కూడా ఎవరికి చెప్పలేరా తమ్ముడు సరిపోయింది నువ్వెప్పుడు వచ్చావు గుర్తెచ్చుకో తమ్ముడు నువ్వే నా దగ్గరకు వచ్చినట్టు నాకు తెలిసి ప్లస్ టూ నుంచి లవ్ చేస్తున్నాడు తెలిసి ఎనిమిదో క్లాస్ నుంచి లవ్ చేస్తున్నాడు అది ఎవరికీ తెలియకూడదని మెయింటైన్ చేస్తున్నాడు మా నాన్న ఎప్పుడూ అంటూ ఉంటారు కదా హాసలు పెట్టుకోకండి అది జిల్లా కలెక్టర్ అవ్వాలి అని నేను కలెక్టర్ అవ్వాలి సైరన్ మోగించుకుంటూ దర్జాగా రావాలి సరే వాడక పిచ్చాడు అన్కండిషనల్ ఇది అని అన్కండిషనల్ లవ్ తనకి హార్ట్ సౌండ్ మాత్రం వద్దంట సైరన్ సౌండ్ మాత్రమే కావాలంట కావాలంటే తంగిడి పూల మొక్క ఒంటికి చాలా మంచిది మా ఇంట్లో టీలో కూడా దీన్ని వేసుకుని తాగుతాం షుగరు క్యాన్సర్ లాంటివి రానే రావు అయ్యో మళ్ళీ ఇవి కూడానా భోజనమే ఔషధం మందుల అవసరం లేదు రోడ్లోనే రుబ్బాలి రోకల్తోనే దంచాలి వెజిటేబుల్స్ వేయించకూడదు సాంప్రదాయం కాపాడాలి మీ అన్న పీకే లెక్చర్ ఉంది చూసావా టార్చర్ బీబీ ఓకే సిటీగా నీకు గుర్తుందా నువ్వు ఇంటర్మీడియట్ లో ఉన్నప్పుడు నీ పిలక జుట్టు తోకలా ఊగుతుండేది కదా మా అన్నయ్య పట్టుకొచ్చి రక్తం తీసి తెల్లబట్టని అందులో నానబెట్టి ఎండలో ఆరబెట్టి అలోవేరా తీసుకొచ్చి కొబ్బరి నూనెలో కలిపింది ఎందుకు నీ జుట్టు నడుం కింద వరకు పెరగాలని అప్పట్లో భలే ఊపుకుంటూ ఓ సిటీకి వెళ్తే మాద్రోజులు మర్చిపోతారా ముందు

తర్వాత గుర్రపు స్వామి మొక్కుంది చెల్లి కోసం మొక్కుకున్నా సంతోషం నా ఎందుకు నీకు ఏ అడ్డు లేకుండా పెళ్లి జరగాలని వెయ్యిన్నొక్క రూపాయి రాసుకోండి వెయ్యిన్నొక్క రూపాయి మీ తమ్ముడు కొడికే పదివేలు రాసి ఇచ్చాడు తెలుసా పదివేల ఆయన ఆయిల్ ఫ్యాక్టరీ ఓనర్ ఆయన ఎంతైనా ఇవ్వగలడు అవునవును బినవన్నీ వాళ్ళ నాన్న పోలికలే మా నాన్న అయితే దానికన్నా ఎక్కువ ఇచ్చుండేవాడు ఇస్తారు ట్వంటీ ఫైవ్ కే రాసుకోండి సరేలే తమ్ముడే ఏ కాలంలో ఉన్నారా మాణిక్యాలరా గారే బాబు ట్వంటీ ఫైవ్ కే అని చెప్పింది ఇరవై ఐదు వేలే ఇరవై ఇటు అన్న ఉమ్మేయడానికి బాగుంటుంది పదివేలు ఒకటి రాసుకోండి ఎలాగల అయ్యగారిని ఒప్పించేశాను ఏంటి మొక్క అవును మొక్కేమయ్యా జాతర మా ఊళ్ళు లేవా నీ కూతుర్ని చేసుకోవడం కన్నా ఒక గాడిదని చేసుకుని ఉండొచ్చు ఇందా నువ్వు బాగుండాలి నీ కుటుంబం బాగుండాలి బాగుంటానులే ముందు మీరు బతుకుంటారో లేదో చూసుకోండి అల్లుడు తాగడానికి నువ్వే డబ్బులు ఇస్తే ఎలా బాబు వచ్చే జాతరకి పోతాడో ఉంటాడో తెలియదు అత్తయ్యా నమస్తే మావయ్యా నమస్తే ఏంటి కలెక్టర్ అమ్మా ఎప్పుడు కలెక్టర్ అవ్వబోతున్నారు మీరు ఇప్పుడు కాదు వెళ్ళి తులసి చెల్లెమ్మ కోసం మొక్క అంట మొక్కు తీర్చుకోబోతున్నాడని చెప్పాడా నాకెప్పుడు చెప్పాడు నువ్వు చెప్తే తెలుస్తుంది చందా ఎంత ఇచ్చావు దేవుడి విషయంలో లెక్క చూడకూడదని ఐదు వందల ఒక్క రూపాయి ఇచ్చా ఐదు వందల ఒక్కట ఏంటండి ఈ బిగారే మాట వరుసగా ఐదు వందల ఒక్కట రాసుకోమన్నారే ఐదు ఆరు రోజులు అవుతుంది ఏర స్వామి మొక్కులు కూడా అయిపోయాయి ఇక డబ్బులు మాత్రం రాలేదు వెళ్ళండి విషయాలు చెప్పిన వినాన్ని వినట్లేదు అయితే పైకి పోవడం ఖాయం జాతర మేము మాట్లాడుకుంటాం అన్నా చెప్పు తమ్ముడు తను వాళ్ళ అబ్బాయే కదా అవును ఏ తులసికి ఏ మీ మామయ్య కొడుకులు సేకే పీకే ఉన్నారుగా వీళ్ళు ఇంకా దగ్గర బంధువులు అవుతారని ఏ అయిన వాళ్ళు చేసేది సరిపోవట్లేదా ఏంటి హాయ్ రా హౌ అయ్యూ ఐ ఫైన్ మాట్లాడుతాను చెప్పాను కదా ఎందుకు మాట్లాడతాను ఆ గుర్రం బాగుంది కదా బాగుంది కదా బాగుంది బాగుంది నీ పని చెప్తే పదా చెప్పే అన్ కండిషనల్ లవ్వంటే వాగేశావా అది అది ఇదని కాదు నువ్వు ఏం చేసినా ఇష్టమే ఆ ఊళ్ళో వాళ్ళందరూ నిన్ను ఏడిపించినా కూడా మీ మావి చూస్తున్నాడు ఇంకా ఆయనకి ఏం అర్థం కాదులే అందుకే ఈ సెటప్ నువ్వు ఇంకెవరినైనా లవ్ చేసి అతని కంటే నేనే బెటర్ అని తెలుసుకుని నా దగ్గరకు వచ్చినా అప్పుడు కూడా నాకు నువ్వు ఇష్టమే అదే అన్కండిషనల్ బోధి చూడు ఏదో కాంట్రి కుప్పలాగా మని తులసి హనీ ఎలా బాబు ఈ కుటుంబం మొత్తం చెప్పేస్తుంది అన్యా తమ్ముడు మాలి అవును మాలి నేనే మామయ్య కూతురు అవును మావయ్య కూతురే సెట్ చేసి పెట్టచ్చుగా చెప్పు తీసుకు అన్నయ్య స్వామి స్వామి దండం పెట్టుకోవద్దు పుచ్చ లేచిపోతే జాగ్రత్త